నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ ఒక మంచి వీడియోని షేర్ చేస్తున్నాను. మనకి రాబోయేది ఆషాఢ అమావాస్య, ఆదివారంతో కలిసి వస్తున్న అత్యంత శక్తివంతమైన అమావాస్య. మరి అటువంటి అమావాస్య రోజు మనం చేసుకోవాల్సిన చిన్న చిన్న పరిహారాలను షేర్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి మనకి నరదిష్టి కలగకుండా ఉండటం కోసం, శని బాధలు పోవడం కోసం, అలాగే మన జాతకాలు ఎటువంటి దోషాలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోవడం కోసం ఇటువంటి పరిహారాలు అనేది చేసుకోవాలి. అయితే మనకి కొంతమంది మన ఇంటికి వచ్చి వెళ్ళినా, లేదా మనల్ని ఎవరైనా చూసినా, లేకపోతే మన గురించి అనుకున్నా వాళ్ళ ఏడుపు తగిలింది, లేకపోతే వాళ్ళ దిష్టి తగిలింది అని అనుకుంటూ ఉంటాం. అటువంటివన్నీ కూడా పోవడం కోసం, ఎందుకంటే మనం ఎదుగుదల చూసినా కూడా ఓర్వలేరు కొంతమంది, అలాగా మనం ఏదైనా కొనుక్కున్నా చూడలేరు, ఇటువంటివన్నీ కూడా సహజంగా జరుగుతూ ఉంటాయి. అటువంటివన్నీ కూడా తొలగిపోవడం కోసం చేసుకునే చిన్న పరిహారాలు అనేవి కొన్ని చూపిస్తున్నాను, ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను తీసుకుంది కూష్మాండ దీపాన్ని వెలిగిస్తున్నాను. అంటే బూడిద గుమ్మడికాయ అండి. ఇది మంచి గుమ్మడికాయ కాదు, తీపి గుమ్మడికాయ కాదు, బూడిద గుమ్మడికాయ అంటారు కదా. మనం దిష్టికి మాత్రమే ఈ గుమ్మడికాయని వాడుతూ ఉంటాం. దీన్నే మనం కూష్మాండ దీపం అని అంటాము. ఈ దీపం కోసం ఇలా ఒక చిన్న గుమ్మడికాయ తెచ్చుకోండి. ఇది ఇంకా కొంచెం పెద్దది కానీ ఇంతకన్నా చిన్న సైజు కూడా దొరుకుతూ ఉంటాయి మనకి. అటువంటి చిన్న గుమ్మడికాయ చూసి తెచ్చుకోండి. ఈసారి ఆదివారం అమావాస్య కలిసి రావటం ఎంతో విశేషం కాబట్టి అటువంటప్పుడు చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. అందుకని ఈ చిన్న పరిహారాలు అనేవి ఇక్కడ నేను చూపిస్తున్నాను, మీకు పాసిబిలిటీ ఉంటే చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఈ కూష్మాండదాన్ని ఏం చేయాలంటే బూడిద గుమ్మడికాయని ఏం చేయాలంటే సగానికి కట్ చేయండి. ఇక్కడ ఒకవేళ మీకు ఇది చేసే సమయానికి మీ హస్బెండ్ ఎవరైతే పెళ్ళైన వాళ్ళు కానీ ఇంట్లో మగవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైతే అందుబాటులో ఉంటే వాళ్ళ చేత కట్ చేయించండి, లేకపోతే కనుక మనమైనా కట్ చేయొచ్చు. ఆ తర్వాత ఆ బూడిద గుమ్మడికాయకి పసుపు రాసి నిండుగా అలంకరించండి. ఎందుకు నిండుగా అలంకరించాలి అని అంటే, ఎవరైనా మన ఇంటికి వచ్చినా, మనని చూస్తున్నా, మన ఇంటి వైపు చూస్తున్నా కూడా కళగా ఈ గుమ్మడికాయ కనబడటం వల్ల వాళ్ళ దిష్టి అంతా, అంటే వాళ్ళ దృష్టి అంతా కూడా దీని మీద పడుతుంది. అప్పుడు వాళ్ళ చూపంతా కూడా ఆ నెగిటివ్ ఎనర్జీ కూడా మన ఇంట్లోకి రాకుండా ఇది పీల్చుకుంటుంది ఒక నమ్మకం. అందుకనే బూడిద గుమ్మడికాయని ఎక్కువగా దిష్టికి వాడుతూ ఉంటారు. ఈ విధమైన గుమ్మడికాయ తెచ్చుకున్న తర్వాత సగానికి కోసి లోపల గుజ్జంతా తీసేయండి. మనం దీంట్లో కూష్మాండ దీపాన్ని వెలిగిస్తున్నాం కాబట్టి లోపల గుజ్జులాగా తీసేస్తే మనకు ఒక ప్రమిదలాగా లోతుగా తయారవుతుంది. ఇక్కడ వచ్చేసి ఆ బూడిద గుమ్మడికాయ కూడా చుట్టుపక్కలంతా కూడా పసుపు అనేది రాసి పైన కుంకుమ బొట్లు పెట్టి నిండుగా అలంకరించి ఈ విధంగా పెట్టుకోండి. మరి ఈ కుష్మాండ దీపాన్ని అలంకరించిన తర్వాత మనం ఆషాఢ అమావాస్య లక్ష్మీ పూజ అనేది చేస్తూ ఉంటాం. అయితే ఈ పరిహారాలు అనేవి కేవలం ఈ అమావాస్యకే కాదండి, ఏ అమావాస్యకైనా కూడా చేసుకోవచ్చు. ప్రతి నెల మనకు అమావాస్య వస్తుంది కాబట్టి ఎప్పుడైనా ఈ అమావాస్య రోజు మనం ఈ కూష్మాండ దీపాన్ని వెలిగించి ఈ పరిహారాలు చేసుకోవచ్చు. అయితే మనకి ఆషాఢ అమావాస్య అనేది ఆదివారం రావటం విశేషం కాబట్టి ఈ అమావాస్య తర్వాత మనకి ఇక శ్రావణ మాసం మొదలవుతుంది మరుసటి రోజు నుంచి. ఇటు శ్రావణ లక్ష్మి కూడా స్వాగతం చెప్పాలి కనుక ద్వారం దగ్గర ఈ కూష్మాండ దీపాన్ని వెలిగిస్తున్నాం. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా మనకి లేకుండా, లోపలికి రాకుండా ఉన్న ఏదైనా నెగిటివ్ ఎనర్జీ కానీ నరదిష్టి కానీ ఉంటే అది బయటకు వెళ్ళిపోయి శ్రావణ లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి రావాలని ఆహ్వానిస్తూ గడప దగ్గర ద్వార పూజ చేసుకుంటూ ఈ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. ఇక్కడ వచ్చేసి గడపకి నిండుగా పసుపు అనేది రాయండి. గడపను ముందుగా తుడవండి. తడి క్లాత్తో తుడిచేసి శుభ్రంగా తుడుచుకున్న తర్వాత పసుపు రాసి మీకు ముగ్గులతో అలంకరించండి. మనం శ్రావణ మాసంలో ఎలాగో ద్వార పూజ అనేది చేస్తూ ఉంటాం. మరి మొదటి రోజు ఆషాఢ అమావాస్య అయిపోయిన తర్వాత మొదటి రోజు మనం శ్రావణ మాసం మొదలవుతుంది కాబట్టి ఆ లక్ష్మీదేవి కూడా స్వాగతం చెప్తూ ఈ కూష్మాండ దీపము అలంకరించుకున్న తర్వాత ఇంట్లో అమావాస్య లక్ష్మీ పూజ చేసేవాళ్ళైతే కనుక ఆ లక్ష్మీ పూజలో ఈ బూడిద గుమ్మడికాయను కూడా కాసేపు ఉంచండి. ఉంచిన తర్వాత దీపాన్ని వచ్చేసి ఈ గడప దగ్గర వెలిగించుకోవచ్చు. ఒకవేళ అమావాస్య లక్ష్మీ పూజ ఆ రోజు దీపం పెట్టి అమ్మవారికి సింపుల్గా ఇంట్లో దీపారాధన చేసి ఈ కూష్మాండను అంటే ఈ బూడిద గుమ్మడికాయ ఏదైతే ఉందో ఆ గుమ్మడికాయని అలంకరించిన తర్వాత కాసేపు అమ్మవారి దగ్గర పెట్టి ఆ తర్వాత ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఆ దీపాన్ని తీసుకొచ్చి ఇక్కడ వెలిగించాలి. అయితే ఇక్కడ మనం గడప దగ్గర వచ్చేసి మనం అమ్మవారి పాదాలు కూడా వేసుకున్నాము. ఇక ఆ తర్వాత అమ్మవారికి ఉప్పు దీపం అనేది, ఉప్పు కూడా దిష్టికి బాగా పనిచేస్తుందన్న విషయం మనందరికీ తెలిసిందే. మన ఇంట్లో ఎవరైనా పిల్లలు, చిన్నపిల్లలు ఏడుస్తున్నా, సరిగా తినకపోయినా, లేదా మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళొచ్చినా మన పెద్దవాళ్ళు కూడా ఉప్పుతో ఇదివరకు దిష్టి తీసేసేవాళ్ళు. ఆ ఉప్పు దిష్టికి చాలా బాగా పనిచేస్తుంది. అది కల్లు ఉప్పు అనమాట, రాళ్ళు ఉప్పు అంటాం కదా, అది బాగా పనిచేస్తున్న విషయం తెలుసు కదా. అటువంటి రాళ్ల ఉప్పుతో ఇక్కడ దీపారాధన కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఒక విధమైన చెంబు తీసుకోండి, చిన్న రాగి కానీ ఇత్తడి కానీ చెంబు తీసుకోండి, లేకపోతే గ్లాస్ అయినా పర్లేదు, చిన్న బౌల్స్ అయినా పర్లేదు. తీసుకొని దాన్ని కూడా నిండుగా అలంకరించి కొంచెం పసుపు, కుంకుమ, గంధము అవి వేసి దీంట్లో 2 పూలు అలాగే వేస్తే జవ్వాది పౌడర్ ఉంటే మంచి సువాసన వస్తూ ఉంటుంది. అటువంటి వేసి ఈ చెంబులో పువ్వులు వేసి అమ్మవారికి స్వాగతం చెప్తూ కూడా ఈ చెంబుననేది గడపకి ఒకవైపు అనేది పెట్టండి. ఇక గడపని ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత అమ్మవారి పాదాల దగ్గర కూడా పూలను సమర్పిస్తూ ఇంట్లో ఎలాగో పూజ చేసుకుని వస్తాం కదండి, ఈ ద్వారం దగ్గర కూష్మాండ దీపం పెడుతున్నాం. ఒకవేళ మీరు కూష్మాండ దీపం పెట్టలేకపోతే ఉప్పు దీపాన్ని కూడా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. 2 ప్రమిదలు తీసుకోండి. మామూలుగా వాడిన ప్రమిదలైనా పర్లేదు, కొత్తవైనా పర్లేదు. ఆ ప్రమిదలను తీసుకొని పసుపుతో నిండుగా ఆ ప్రమిదలకు కూడా రాయండి. ప్రమిదలకు రాసిన తర్వాత ఉప్పు అనేది, కల్లు ఉప్పు అనేది పోయండి. రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా గట్టిది, ఆ రాళ్ళ ఉప్పు అనేది 2 ప్రమిదల్లోనూ పోయండి. ఇక్కడ 2 ప్రమిదల్లోనూ కొంచెం రాళ్ళ ఉప్పు వేశాను కదా. మీరు ఒకవేళ గుమ్మడికాయ దీపం పెట్టలేకపోతే ఈ రాళ్ళ ఉప్పు దీపం పెట్టుకోండి. నేను రెండూను ఒకేసారి చూపిస్తున్నాను. మరొక ప్రమిద పైన అనేది దాన్ని కూడా అలంకరించి ఆ ప్రమిద కూడా నువ్వుల నూనె పోయండి ఈరోజు. ఎందుకనంటే శనికి సంబంధించి నువ్వుల నూనె వాడుతూ ఉంటాం. ఈ నువ్వుల నూనె వాడటం వల్ల శని బాధలు పోతాయి. అలాగే గ్రహాలకు ఏదైనా బాగా ఒక జాతకాల దోషాలు ఉన్నా కూడా అటువంటివన్నీ తొలగిపోవడం కోసం ఈ విధంగా దీపాన్ని నువ్వుల నూనె పోసి వెలిగించి ఈ కూష్మాండ దీపాన్ని కూడా వెలిగించండి. అయితే కూష్మాండ అడుగును కూడా ఒక తమలపాకు, అది కొంచెం నుంచోడానికి అంటే దీపం పడిపోకుండా ఉండటం కొంచెం అడుగున ఏదైనా ప్రమిద లాంటివి ఉంటే ఆ ప్రమిద మీదైనా ఈ కూష్మాండాన్ని అంటే బూడిద గుమ్మడికాయని ఆ గుమ్మడికాయని దాని మీద పెట్టి దీపాన్ని అనేది వెలిగించండి. ఇక్కడ చూసారు కదా, నువ్వుల నూనె అనేది పోయండి. ఈ దీపాన్ని వెలిగించండి. ఈ దీపము ఎక్కడా కూడా మనకి ఇంటికి దిష్టి తగలకుండా, ఎవరి చూపు మన మీద పడకుండా, ఎవరి ఏడుపులు మన మీద పడకుండా ఉండటం కోసం ఈ కూష్మాండ దీపం ఈ అమావాస్య రోజు ద్వారం దగ్గర చేయడం అనేది చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి మీరు ఉప్పు దీపమైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఉప్పు దీపం చూపించాను కదా, ఉప్పు దీపం పెట్టచ్చు, లేదా ఈ కూష్మాండ దీపం పెట్టచ్చు, లేదా రెండూ కూడా ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఈ విధంగా దీపారాధన చేసిన తర్వాత అమ్మవారి పాదాల కూడా 2 అక్షింత గింజలు వేసి నమస్కారం చేసుకుని ధూపం మాత్రం తప్పనిసరిగా వేయండి. ఇటు ద్వారానికి అంటే ద్వారలక్ష్మికి, అలాగే ఈ కూష్మాండ దీపానికి, ఉప్పు దీపానికి కూడా ధూపం చూపించేసి ఆ ధూపాన్ని అక్కడే పెట్టండి. చాలా చాలా బాగా పనిచేస్తుందండి ఇది, ఈ రెమెడీ అనేది, కూష్మాండ దీపం అనేది. ఈ దీపారాధన కొండెక్కిన తర్వాత ఎవ్వరు తొక్కని ప్రదేశంలో మాత్రమే వేయండి. అందరూ తొక్కే చోట నడి రోడ్డు మీద అస్సలు వేయొద్దు. ఎవ్వరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఈ కూష్మాండ దీపం అనేది చాలా మంచిగా మనకి ఇంటికి అనేది దిష్టి తగలకుండా పనిచేస్తుంది. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా లోపలికి రాకుండా ఉంటుంది. అలాగే మనం లక్ష్మీదేవికి స్వాగతం చెప్తూ ఈ పూజ అనేది చేసుకుంటున్నాం కాబట్టి తప్పనిసరిగా అమ్మవారి ఆశీస్సులు కూడా మన మీద ఉంటాయన్నమాట. ఇక ఇంకక్కడ కొన్ని చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా వస కొమ్ములతో కూడా తయారు చేస్తున్నవి ఇలా బయట అయితే అమ్మేస్తున్నారండి. ఈ రెడ్ క్లాత్లో కూడా మనకి దిష్టికి కట్టుకునేవి కట్టే కూడా కొన్ని కొన్ని చూపిస్తున్నారు. ఆల్రెడీ నేను కొన్ని వీడియోలు షేర్ చేస్తున్నాను, అవి కూడా చెక్ ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, చెక్ చేయండి. దాంట్లో మీకు ఏ పరిహారాలు నచ్చితే అవి చేసుకోవచ్చు. ఇలా మనకి అమావాస్య అనగానే ముందు 2 రోజుల ముందు నుంచే మనకి దిష్టికి కట్టుకునేవన్నీ కూడా వెరైటీవి చాలా పనిచేస్తాయి. ఇవన్నీ కూడా కట్టుకోవచ్చు. అంటే సింహద్వారం దగ్గర బయట వైపు ఇవి తగిలించుకోవడం కానీ అవి చెయ్యాలన్నమాట. ఇదిగో ఇలా ఒక ఊసకి చుట్టేసి ఉంటుంది. అవి వాటిల్లో నిమ్మకాయలు కూడా గుచ్చుకోవచ్చు ఇంకొంచెం మనకు కావాలనంటే, లేదా ఇవి వసకొమ్ముల్లాగా పెట్టి ఇంకా మధ్యలో ఇవి కాయలు చెప్పారండి అప్పుడు నేను అడిగినప్పుడు, వాటిని ఇలా మొత్తం సెట్ లాగా పెట్టేశారనమాట. పట్టికతోనూ అలాగా మూటల్లాగా తయారు చేసి అమ్మేస్తున్నారు. ఇవి కూడా మనకి సింహద్వారం వైపు బయట వైపు తగిలించినా కూడా చాలా బాగా పనిచేస్తాయి. ఇక ఇంట్లో మనం చేసుకునే రెమెడీలు మరొకటి చూపిస్తున్నాను. ఈ విధంగా ఉప్పు తీసుకోండి. మనకి చిన్న చిన్న ప్రమిదల్లో ఉప్పు తీసుకోండి. ఇంత ఉప్పు దీపారాధన చూపించా కదా, ఒకవేళ ద్వారం దగ్గర మీకు అలా దీపం పెట్టడానికి కుదరలేదని అనుకుంటే కనుక ఈ విధంగా చిన్న ప్రమిదల్లో ఉప్పు తీసుకుని నిమ్మకాయని సగానికి కట్ చేయండి. ఆ నిమ్మకాయని సగానికి కట్ చేసిన తర్వాత గ్రీన్ కలర్ నిమ్మకాయ అండి, సగానికి కట్ చేసిన తర్వాత ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ కూడా డిప్ చేసి రెండు ప్రమిదల మీద ఈ విధంగా పెట్టేసి ఇంటికి సింహద్వారం బయట వైపుకు వెళ్ళి దిష్టి అనేది ఇంటికి తీసేయండి. అలా నుంచొని 3 సార్లు కుడివైపు నుంచి, 3 సార్లు ఎడమ వైపు నుంచి కూడా దిష్టి అనేది తీసేసి ఆ తర్వాత రెండు కూడా గడపకి అటువైపు ఇటువైపు పెట్టేసేయండి. ఆ రోజంతా కూడా అమావాస్య రోజంతా కూడా ఇది ఇట్లానే ఉంచేసేయండి. కొంతమందికి ఒకవేళ బూడిద గుమ్మడికాయ మీరు తెచ్చుకోలేకపోతే ఈ చిన్న రెమెడీ అయినా చేసుకుంటారని చెప్పి చూపిస్తున్నా. ఒక చిన్న నిమ్మకాయతో చేసుకోవచ్చండి. ఇంటికి దిష్టి తీసేసి గడపకి ఇరువైపులా కూడా అటొకటి ఇటొకటి పెట్టేసేయండి. ఇక మరొక రెమెడీ అయితే చూపిస్తున్నాను. ఒక ఇత్తడి ప్లేట్ తీసుకోండి, స్టీల్ది కాకుండా తీసుకోండి. తీసుకొని దీంట్లో వచ్చేసి ఇత్తడి కానీ రాగి కానీ ప్లేట్ తీసుకొని దీంట్లో వాటర్ పోయండి. మనము పసుపు సున్నం కలిపితే మనకి ఎర్రటి నీళ్ళు అనేవి రెడీ అవుతాయి. ఒకవేళ మీ దగ్గర సున్నం లేకపోతే గనక పసుపు కొంచెం కుంకుమ నీళ్లు వేసుకొని కుంకుమ కూడా వేసుకొని ఎర్రటి నీళ్ళైతే కలుపుకోండి. ఎర్రటి నీళ్ళు ఎప్పుడూ కూడా మనకి దృష్టిని ఆకర్షిస్తాయి అన్నమాట. అందుకని అవతల వాళ్ళ దృష్టి పడకుండా ఉండటం కోసం మనకి ఈ ఎర్ర నీళ్ళు కూడా చాలా బాగా పనిచేస్తాయి. ఈ ఎర్ర నీళ్ళల్లో ఒక నిమ్మకాయ మరొక నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయని తీసుకొని దీన్ని కూడా హాఫ్ కట్ చేయండి. హాఫ్కి కట్ చేసి ఈ నిమ్మకాయని మనము హారతిలాగా ఉపయోగిస్తున్నాం అనమాట. మనకి ఈ నిమ్మకాయని హాఫ్ కోసేసి 2 కర్పూర బిళ్ళలు కానీ లేదా ముద్ద కర్పూరం కానీ తీసుకొని ఈ రెండింటి మీద కూడా పసుపు కుంకుమ అద్దేసిన తర్వాత నిమ్మకాయలకి హాఫ్ కట్ చేసిన తర్వాత పసుపు కుంకుమ అద్దేసి తర్వాత రెండింటి మీద కూడా మన కర్పూరం బిళ్ళలు అనేవి పెట్టేసేసి ఇప్పుడు వీటిని వెలిగించిన తర్వాత ఈ ఎర్ర నీళ్ళతో మన బీరువా దగ్గర కూడా దిష్టి తీయచ్చు. ఎందుకంటే మన బీరువాలో బంగారం కానీ డబ్బులు కానీ వెండి కానీ దాస్తూ ఉంటాం కదా, అటువంటి వాటికి కూడా అంటే వీళ్ళు ఎక్కువ ఇదైపోతున్నారు, ఎక్కువ వృద్ధి చెందుతున్నారు, లేకపోతే వీళ్ళు ఎక్కువ సంపాదించేసుకుంటున్నారు అని ఏడ్చే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. అటువంటివన్నీ కూడా పోవడం కోసం బీరువా దగ్గర కూడా ఈ దిష్టి తీసేసి, సింహద్వారం దగ్గర కూడా మళ్ళీ దిష్టి తీసి అప్పుడు వీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో ఆ నిమ్మకాయలు ఎర్రనీళ్ళతో సహా పడేసేయండి. ఈ విధంగా 3 సార్లు తిప్పి వీటిని ఒకేసారి పక్కన అనేది పడేయండి ఎవరు తొక్కని ప్రదేశంలో. ఈ విధంగా ఇటువంటి పరిహారాలు అనేవి అమావాస్య రోజు చేసుకోవచ్చు. అయితే ఈ పరిహారాలు కేవలం రేపు ఆదివారం అమావాస్య కాకుండా ఏ అమావాస్యకైనా చేసుకోవచ్చు. ముఖ్యంగా మనకి ఆషాఢ అమావాస్య ఆదివారం రావటం విశేషం కాబట్టి ఇటువంటి రెమెడీలు అనేవి మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇవేనండి ఆదివారం అత్యంత శక్తివంతమైన అమావాస్య పరిహారాలు. మీ అందరికీ యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. నేను చేసేవే పాటించేవి నేను మీకు చూపించాను. మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎలా ఉందనిపించింది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు నమస్కారం.